నమస్తే, welcome to BRK. నేను చక్కర్ల ఝాన్సీ. Adani Group ఈ ఆర్థిక సంవత్సరం తొలి అర్ధభాగంలో భారీ పెట్టుబడులు పెట్టింది. ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు మూలధన వ్యయాలను గణనీయంగా పెంచడంతో గ్రూప్కు చెందిన ప్రధాన మౌలిక సదుపాయాల వ్యాపారాలు మంచి వృద్ధిని సాధించాయి. ఈ కాలంలో రికార్డు స్థాయిలో ఆదాయాన్ని నమోదు చేసినట్టు కంపెనీ ప్రకటించింది. మొత్తం 6 నెలల్లో Adani Group పెట్టుబడి చేసిన మొత్తం 67,870 కోట్లు. ఇవి దాదాపు 7.6 బిలియన్ డాలర్లకు సమానం. ఈ భారీ పెట్టుబడుల ఫలితంగా గ్రూప్ స్థూల ఆస్తులు పెరిగి ఇప్పుడు 6.77 లక్షల కోట్లకు చేరాయి. డాలర్ పరంగా చూస్తే ఇవి దాదాపు 76 బిలియన్ డాలర్లు. Adani Group ఈ ఏడాది మొత్తం ఆర్థిక సంవత్సరానికి 1.5 లక్షల కోట్ల మూలధన వ్యయాల లక్ష్యాన్ని ప్రకటించింది. మొదటి 6 నెలల్లో దాదాపు సగం పెట్టుబడులు పూర్తయినందున ఈ లక్ష్యాన్ని సులభంగా చేరుకుంటామనే విశ్వాసం గ్రూప్లో కనిపిస్తోంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంలో పోర్టులు, రోడ్లు, ఎనర్జీ, గ్రీన్ ఎనర్జీ, డేటా సెంటర్లు, విమానాశ్రయాలు, ట్రాన్స్మిషన్ నెట్వర్క్ వంటి అనేక కీలక విభాగాల్లో Adani Group కార్యకలాపాలు కొనసాగుతున్నాయి. ఈ విభాగాల్లో డిమాండ్ పెరగడం, ప్రభుత్వ ప్రాజెక్టులకు వేగం రావడం, ప్రైవేటు రంగ పెట్టుబడులు పెరగడం వంటి అంశాలు గ్రూప్కు అనుకూలంగా చేశాయి. ఇక ఆస్తులపై ప్రతిఫలం అంటే రిటర్న్ ఆన్ అసెట్స్ కూడా రికార్డు స్థాయిలో ఉంది. అంతర్జాతీయంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంలో పనిచేస్తున్న కంపెనీలతో పోలిస్తే Adani Group అత్యధికంగా 15.1% నమోదైనట్లుగా వెల్లడించింది. ఈ సూచి ఏ కంపెనీ ఎంత సమర్థంగా ఆస్తులను వినియోగిస్తుందనే విషయం చెప్పే ముఖ్యమైన గణాంకం. ఆర్ఓఏ ఎక్కువగా ఉంటే కంపెనీ ఆర్థికంగా బలంగా ఉందని అర్థం. అంటే రిటర్న్ ఆన్ అసెట్స్ ఎక్కువగా ఉంటే. మొత్తం మీద గ్రూప్ భారీగా పెట్టుబడులు పెంచడం వల్ల భవిష్యత్తులో కూడా రాబడి పెరుగుతుందని పరిశ్రమల నిపుణులు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా ఎనర్జీ, పోర్టులు, గ్రీన్ టెక్నాలజీ, రోడ్ల నిర్మాణం వంటి ప్రధాన రంగాలలో పెట్టుబడులు మరింత విస్తరించే అవకాశం ఉంది. ఈ పెట్టుబడుల వల్ల Adani Group భారత మౌలిక సదుపాయాల రంగంలో తన ఆధిపత్యాన్ని మరింత పెంచుకునే అవకాశం ఉంది. ఇప్పటికే పోర్టుల రంగంలో అగ్రస్థానంలో ఉన్న ఈ గ్రూప్ ఎనర్జీ రంగంలో కూడా శక్తివంతమైన విస్తరణను కొనసాగిస్తోంది. ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు చేసిన భారీ పెట్టుబడులు, రికార్డు స్థాయి ఆదాయం, ఆస్తుల పెరుగుదల, అత్యధిక రిటర్న్ ఆన్ అసెట్స్ వంటి అంశాలు గ్రూప్ ఆర్థిక స్థితి మరింత బలపడుతుందనే సంకేతాలను ఇస్తున్నాయి. ఆర్థిక సంవత్సరం అంతటికీ పెట్టుబడి లక్ష్యం కూడా దాదాపు చేరుకోవడంతో ఈ వేగం రాబోయే నెలల్లో కొనసాగుతుందా అనేది పరిశ్రమ మొత్తం ఆసక్తిగా గమనిస్తోంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.